Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకున్నా, రియూనియన్ రెమెడీస్ కావాలి అనుకున్నా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. సారీ అండి. మ్యారేజ్ ఇష్యూస్ అయినా, లేదు అంటే హెల్త్ ఇష్యూస్ అయినా, స్టడీ ఇష్యూస్ అయినా, ఏ ఇతర ఇష్యూస్ అయినా, లవ్ ఇష్యూస్ అయినా ఏదైనా సరే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏమిటి అంటే మిథునం కర్కాటక రాసులకి మిథునం కర్కాటక రాసులకి ఎలా ఉండబోతుందో చూద్దాం. మిథునం ఫస్ట్ మిథున రాశి వాళ్ళకి universe gratitude gratitude gratitude. Ashwija అమ్మ అమావాస్య రెండు వేల ఇరవై ఐదు కదా, ఈ ఇయర్లో aaswiyuja అమావాస్య నుంచి aaswiyuja మాసంలో ఎలా ఉండబోతుంది? భాద్రపద మాస అమావాస్య అయ్యింది, పితృదేవతల అమావాస్య. ఈ అమావాస్య అయిన తర్వాత ఈ aaswiyuja మాసం మిథున రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందో చెప్పండి. నో నీడ్ టు వర్రీ అండి, మీరు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, మీకు అంతా బాగానే ఉంటుంది. మీరైతే చాలా హ్యాపీగా ఉంటారు ఈ నెల మాత్రం. You are ready, నువ్వు మీరు ఆనందంగా ఉండడానికి కూడా మీరు రెడీగా ఉంటారు. Look for a sign, correct సమయం అనేది ఇప్పుడే వస్తుంది. మీరు దాని గురించి వెయిట్ చేస్తున్నారు. మీరు రొమాన్స్ కూడా ఉంటుంది, మీ లవ్ లవ్ లైఫ్ హ్యాపీగా ఉంటుంది, రొమాంటిక్ లైఫ్ బాగుంటుంది. The situation will improve, ఇది ఇంకా ఇంప్రూవ్ అనేది ఉంటుంది. Within the next few months, కొన్ని నెలల్లో మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో అది జరుగుతుంది. కాకపోతే దాని గురించి మీరు వెయిట్ చేయండి అని అయితే యూనివర్స్ ఏంజల్స్ చెప్తున్నారు. వెయిట్ చేస్తారు కూడా, మీరు దాని గురించే వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు ఈ మంత్ మాత్రం. ఈ మంత్ అవ్వాల్సినవి మాత్రం కొన్ని నెలలు వాయిదా అవుతాయి. దాని గురించి మీరు తొందర పడకుండా వెయిటింగ్ అనేది ఉంటుంది అనుకొని చెప్తున్నారు. నో నీడ్ టు వర్రీ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. మీరు డబ్బుల విషయంలోని సఫర్ అవ్వాల్సిన అవసరం లేదు. మీరు డబ్బుల విషయంలో కూడా న్యూ బిగినింగ్ చేస్తారు. నెక్స్ట్ మీరేంటంటే దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో వాటన్నిటి విషయాల్లో కూడా మీరు న్యూ బిగినింగ్ జరుగుతుంది. మీ పర్సన్ విషయంలోనైతే మీరు ఎలా అంటే ఫిజికల్ అట్రాక్షన్ జరుగుతుంది, ఆఫర్ ఇస్తారు మీరు. నెక్స్ట్ ఏంటంటే న్యూ బిగినింగ్ చెయ్యాలి, హ్యాపీగా ఉండాలి, సక్సెస్ సక్సెస్ అవుతుంది. కొంతమంది మీరేంటంటే న్యూ బిగినింగ్ చేస్తారు పర్సన్స్తోని. బిగ్ హ్యాపీ చేంజెస్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్.
మీరు చాలా హ్యాపీగా ఉంటారండి. ట్రెడిషన్‌గా ఉంటారు. ఒక పద్ధతిగా నడవడిక అనేది ఉంటుంది. పద్ధతి ప్రకారంగా నడుస్తారు. మీరు ఆ పద్ధతిలోనే మీకు అనేది చాలా ఆనందాన్ని ఇస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మీరు కొంతమంది టారోట్ రీడర్స్‌ని కలవడం కానీ, లేదు అంటే హ్యాపీగా ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేయడం కానీ, లేదు అంటే హ్యాపీగానే ఫ్రెండ్స్‌తో ఏవైనా మాటలను షేర్ చేసుకొని వాళ్ళ దగ్గర సలహాలు తీసుకోవడం కానీ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే you are ready అని ఎందుకన్నారు? దేని గురించి ఈ రెడీ? కొత్త ఆలోచనలతోనే మీరు రెడీగా ఉంటారండి. మీకు మల్టీ టాలెంటెడ్ పర్సన్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు అనేవి మీ బుర్రలోకి వస్తాయి. ఫిజికల్ అట్రాక్షన్ మీ పర్సన్ విషయంలో కొత్తగా కొత్తగా చెయ్యాలి, ఫిజికల్ అట్రాక్షన్తో ఉండాలి. కొత్తగా అంటే న్యూ డైరెక్షన్లో మెసేజెస్ చెయ్యాలి, న్యూ డైరెక్షన్స్లో కాల్స్ చెయ్యాలి. మాట్లాడితే ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విషయంలో బాధపడ్డారో అవి అక్కడితోని స్టాప్ చేయించి మీరు న్యూ డైరెక్షన్లోనికి రావాలి అని అయితే అనుకుంటారు. Next look for a sign అని ఎందుకన్నారు? మీరు ప్రజెంట్ అయితే ఈ వీక్లో, ఈ మంత్లో కొంచెం బ్యాలెన్సింగ్ చేస్తారు. కరెక్ట్ సరైన సమయం కోసం వెయిటింగ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్లో ఉంటాయి. మీరు దేని గురించి అయితే ఆలోచిస్తున్నారో అది ఒకరోజు కావాలనిపిస్తుంది, ఒకరోజు వద్దు అనిపిస్తుంది. కన్ఫ్యూజన్ స్టేట్లో కూడా ఉంటారు. రొమాన్స్ అని ఎందుకన్నారు? మీకు మీరు ఎవరికో కానీ ఒక న్యూ ఆఫర్ ఇస్తారు, న్యూ బిగినింగ్ చేస్తారు. వాళ్ళతో రొమాన్స్గా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారు. న్యూ బిగినింగ్ చెయ్యాలి అనుకు చేస్తారు ఖచ్చితంగా. The situation will be improve. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక న్యూ ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. వాళ్ళ దగ్గరికి వేగంగా వెళ్ళాలి అనుకుంటున్నారు. ట్రావెలింగ్ చెయ్యాలి అనుకుంటారు ఈ వీక్లో, ఈ మంత్లో. మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో దాని దగ్గరికి మీరు వెళ్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారండి. Within the next few months అని ఎందుకన్నారు? కొంచెం మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో, దేని గురించి అయితే బాధపడుతున్నారో డబ్బుల పరంగా ఎక్కువగా కనిపిస్తుందండి. మీరు దానికే ఆఫర్తో వెళ్తారు. ఆఫర్తో వెళ్ళిన తర్వాత ఏంటంటే అక్కడికి బాధపడతారు. కాకపోతే మీరు ఆ కెరియర్ ఫోకస్గా వెళ్ళిన దానికి కొన్ని నెలల్లో మీకు డబ్బులు అనేవి, అంటే శాలరీస్ ఎవరికైతే పడలేదో వాళ్ళకి కొన్ని నెలల్లో పడడం, న్యూ బిగినింగ్ చేసిన వాళ్ళకి ఏదైతే రాలేదో దాని గురించి వెయిట్ చేయడం వస్తుంది, అన్నీ కూడా దగ్గరికి చేరుతుంది అని అయితే చెప్తున్నారు. వెయిట్ అని ఎందుకన్నారు?
మీరు కొన్నాళ్ళు వెయిట్ చేసినట్లుగా అయితే ఈ మంత్లో మీకు వెయిటింగ్ అనేది ఎనర్జీ ఉన్నది. మీరు వెయిటింగ్ చేస్తారు. వెయిటింగ్ చేయడం వల్ల మీకు ఏంటంటే హ్యాపీ ఫ్యామిలీ అవుతుంది. మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో మీరు ఫ్యామిలీలో హ్యాపీగా ఉంచుతారు. దా అది మీకు దక్కుతుంది ఈ మంత్లో. ఇది మిథున రాశి వాళ్ళది. ఇది మిథున రాశి వాళ్ళది. ఇప్పుడు ఏంటంటే కర్కాటక రాశి వాళ్ళది ఎలా ఉంటుందో చూద్దాం. యూనివర్స్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి కర్కాటక రాశి వాళ్ళది. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ కూడా తీస్తానండి. యూనివర్స్ aaswiyuja అమావాస్య నుంచి కర్కాటక రాశి వాళ్ళది ఎలా ఉండబోతుంది? ఈ aaswiyuja అమావాస్య నుంచి కర్కాటక రాశి వాళ్ళది ఎలా ఉండబోతుందో చెప్పండి universe. Gratitude, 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 gratitude. మీరు గైడెన్స్ ఇస్తారండి ఎవరికైనా సరే. కొంతమంది గైడెన్స్ తీసుకుంటారు కూడా, నెగిటివ్గా ఆలోచిస్తారు, ఎక్కువ ఓవర్ థింకింగ్లో ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు. సెల్ఫ్ ఎవల్యూషన్ చేసుకుంటారు. నెక్స్ట్ ఏంటంటే దే ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేస్తారు, ప్రోగ్రెస్ ఇవ్వాలి అనుకుంటారు. ఏదే రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది రిలేషన్షిప్లో ఉండేది మీ లైఫ్లోని. మీరు మ్యానిపులేట్ కూడా చేస్తారు. ప్లేఫుల్ ఎనర్జీ కనిపిస్తుందండి. స్పైయింగ్ అండ్ ఆన్లైన్ సెర్చింగ్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే మీకు కోపం ఎక్కువ. తర్వాత ఏంటంటే మీకు చాలా హెవీగా కోపంగా ఉంటారు. మీకు పేషెన్స్ అనేది తక్కువగా ఉంటుంది. స్టక్డ్ పొజిషన్లో ఉంటారు. కెరియర్ ఫోకస్ అయినా. నెక్స్ట్ ఏంటంటే కొత్త కొత్త ఆలోచనలు అనేవి మీ బుర్రలో ఉంటాయండి. ఇంకా ఎలా ఉంటుంది, నిద్రలేని రాత్రులు కొంతమంది గడుస్తారు, కొంతమంది రెస్ట్ ఎక్కువగా తీసుకుంటారండి. కానీ చాలా సఫరింగ్లో ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. The hero ఫ్యా the hierophant అని ఎందుకన్నారు? మీరు దేని గురించి అయితే థింక్ చేస్తున్నారో దాని గురించి మీరు గైడెన్స్ తీసుకోవాలి. జాబ్ అవ్వచ్చు, వర్క్ అవ్వచ్చు, లేదు అంటే మీ పర్సన్ విషయాలు అవ్వచ్చు. దేని గురించి అయితే తీసుకుంటారో దాని గురించి మీరు దేని గురించి అయితే ఓవర్గా థింక్ చేస్తున్నారో దాని గురించి మీరు గైడెన్స్ తీసుకుంటారు. నెక్స్ట్ నైన్ ఆఫ్ వ్యాన్స్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్.
జడ్జిమెంట్ గురించి మీరు వెయిట్ చేస్తున్నారంటే జడ్జిమెంట్ అనేది మీకు దొరుకుతుంది. మీ మీకు అనుకూలంగా అంటే అవతల వ్యక్తులు పర్సన్ యాక్షన్ తీసుకుంటే జడ్జిమెంట్ జరుగుతుంది. లేదు అంటే మాత్రం ఈ జడ్జిమెంట్ అనేది వాయిదా పడుతుందంటే. కొంతమందికి కోర్ట్ ఇష్యూస్ కూడా నడుస్తున్నాయి. ఆ ఇష్యూస్ వల్ల ఏంటంటే అవి వాయిదాలు పడే అవకాశం ఉన్నది. Next seven of pentacles. Yes, మీరు దేని గురించో బ్రైట్నెస్గా ఆలోచిస్తున్నారు. మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి మీరు ఈ మంత్లో వెళ్తారు. మీకు అక్కడైతే హ్యాపీగా ఉంటుంది. బ్రైట్ ఫ్యూచర్ గురించి ఆలోచిస్తున్నారు. లాంగ్ టర్మ్ కమిట్మెంట్ వాళ్ళకి ఇస్తారు. త్రీ ఆఫ్ వ్యాండ్స్ అని ఎందుకన్నారు? ఏదైతే ప్రోగ్రెస్ కావాలి అనుకుంటున్నారో అది మీ సోల్మేట్ కనెక్షన్ అండి. మిమ్మల్ని విడిచి మీరు ఎక్కడికి వెళ్ళలేరు. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే మిమ్మల్ని వదిలి ఉండలేరు అని యూనివర్స్ చెప్తున్నారు. సోల్మేట్ కనెక్షన్ అనేది ఆఫ్టర్ మ్యారేజెస్ కానీ వస్తాయి, లేదు అంటే బిఫోర్ మ్యారేజెస్ కూడా కొంతమందికి వస్తాయండి. వాళ్ళు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. అది భార్యాభర్తలు అని చెప్పలేమండి. ఇది సోల్మేట్ కనెక్షన్ అనేది ప్రేమను బట్టి ఉంటుంది. డెత్ రిలేషన్ అనేది ఏదైతే ఎండ్ అయిపోయింది అనుకుంటున్నారో దాని గురించి మీరు ఎదురు చూస్తున్నారు. రీబర్త్ కావాలి అనుకుంటున్నారు. నెక్స్ట్ జాబ్ పరంగా కూడా కొంతమంది ఎదురు చూస్తున్నారు, అది వస్తుంది. జాబ్ రాదేమో అనుకొని మీరు డీలా పడిపోతున్నారు, కానీ అది ఖచ్చితంగా వస్తుంది అని యూనివర్స్ చెప్తున్నారండి aaswiyuja అమావాస్య aaswiyuja మాసంలో. Next the magician. ఎంత హార్డ్ వర్క్ అయినా సరే మీరు చేస్తారండి, కానీ హార్డ్ వర్కింగ్లో కూడా మీరు మ్యానిపులేట్ చేస్తుంటారు. ప్లేఫుల్నెస్, మైండ్ గేమ్స్ అనేది ఆడుతారు. వర్క్ అనేది అందులో మీరు జెన్యున్గానే ఉంటారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ అని ఎందుకన్నారు? మీరు దేని గురించి అయితే ఆన్లైన్లో స్పైయింగ్ ఇలా చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వేగంగా ట్రావెలింగ్ చేస్తూ వెళ్తారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మీరు ఆన్లైన్ సెర్చింగ్ చేస్తారు, వాళ్ళ దగ్గరికి మీరు వెళ్తారు, రీయూనియన్ ఉంటుంది అని యూనివర్స్ చెప్తున్నారు. Stuck knight of pentacles.
మీరు ఎవరైతే ఎమోషన్స్ అడుగుతారో వాళ్ళకి మీరు హెల్ప్ చేయకుండా వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తారు. మీరు అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకుంటారు. ఈ ఈ మంత్లో బ్యాలెన్సింగ్ చేస్తారు ఖచ్చితంగా. మనీ పరంగా మీకు గ్రో అనేది ఉంటుంది. మనీ విషయంలో రీగ్రోత్ అవుతారు అని అయితే అంటున్నారు. Ace of swords. కొన్ని ఎక్కడైతే గొడవలు అయ్యాయో, నెగిటివ్ సిచ్యువేషన్స్, భయాలు ఉన్నాయో అక్కడ నుంచి మూవ్ ఆన్ అయిపోవడానికి మీరు కొత్త కొత్త ఆలోచనలతో ఎలా బయటికి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తున్నారు. అది ఖచ్చితంగా జరుగుతుంది ఈ aaswiyuja మాసంలో. జడ్జిమెంట్ కూడా వచ్చింది కాబట్టి లీగల్ ఇష్యూస్లో మీరు ఎక్కడ గొడవలు పడుతున్నారో వాళ్ళు వెళ్ళిపోతారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. Four of swords. మీరు ఇప్పుడు మీకు సరైన సమయం రాబోతుంది. మీరు న్యూ బిగి మీకు కర్మబంధము, మీ రుణానుబంధం అనేది మీ దగ్గరలో ఉంది. దాని గురించే మీరు ఆలోచిస్తున్నారు. దా వాళ్ళ గురించే మీరు ఏం నిద్రలేని రాత్రులు కూడా ఈ నెలలో గడుపుతారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు.